నన్ను ఒకవేళ మర్చిపోతే నా విజిటింగ్ కార్డ్. ఎలాగున్నావు దేవి?
మీరు
చూస్తున్నావుగా, ఒక్క నిమిషం నువ్వు కనిపించకపోతే నా గుండె ముక్కలైపోతుంది దేవి. నా గురించి నీ అభిప్రాయం ఏమిటి? బఫున్లా కనిపిస్తున్నానా? పిచ్చివాళ్ళగా ఉన్నానా?
చచ్చా, అవే మాటలండి.
Maybe I look like a clown. But one thing, నా ప్రేమ నీ మీద రుద్దడం నా ఉద్దేశం కాదు దేవి. నీకు నచ్చితే పెళ్లి చేసుకుంటాను. నీ నిర్ణయం ఇప్పుడే చెప్పాలని లేదు, రేపు చెప్పు. సాయంత్రం 5 గంటలకి ఇక్కడే ఎదురు చూస్తూ ఉంటాను. ఒప్పుకున్నా సరే కాదన్నా సరే వచ్చి చెప్పాలి ప్లీజ్. ఏమిటి అలా చూస్తున్నావు? విజిటింగ్ కార్డుకి బంగారు పోతేంటనా? నువ్వు అను, నీ ఒళ్ళంతా బంగారపు తొడిగేస్తాను.
ఇది వద్దండి,
ఉంచుకోవయ్యా, మంచి పుస్తకం.
చదవడానికే కానీ మడవడానికి పనికి రాదండి. అప్పడలా నలిగిపోతుంది. ఇంకేమైనా ఉంటే పట్టుకురండి. Star dust, Filmfare, news paper అట్టంటాటికి గిరాకీ అండి.
ఇదిగో, ఇది ఊరికే ఇస్తాను, తీసుకో.
ఇదెందుకండి నాకు, మీ బోటోళ్ళకి కానీ.
అంటే అది
4 కిలోలు 3 రూపాయలు.
అంతేనా?
అర్ధ రూపాయే ఇచ్చేది, ఒక ఊరోళ్ళం కదా అని 3 రూపాయలు ఇస్తున్నా.
ఇవన్నీ శ్రీశ్రీ పుస్తకాల్లో ఉన్నాయి.
చివరి వరకు నాకు తోడున్నది శ్రీశ్రీ గారు ఒకరే.
ఆయన పుస్తకాలు ఖరీదుకి చేశారా?
ఖరీదుకి ఇవ్వలేదు, తూకానికి ఇచ్చేశాను. విప్లవ కవి శ్రీరంగం శ్రీనివాసరావు గారి విలువ 3 రూపాయలు. శ్రీశ్రీ నాకు దైవమే, కానీ ఆ దైవాన్ని కూడా కదిలించే దయ్యం ఆకలి. The omnipresent and the omnipotent. ఆకలేసి కేకలేశానన్నాడు శ్రీశ్రీ. నమ్ముకున్నదే అమ్ముకున్నాడు ఈ అభినవ శ్రీశ్రీ. మానాభిమానాల్ని కూడా అమ్ముకోమంటుంది ఆకలి. ఈ మహాకవి శ్రీశ్రీ ఎంత పర్వాలేదు, కానీ నాకు ఒకటే బాధ, ఇవన్నీ సాయంత్రానికి ఇండియా గేట్ దగ్గరికి పోతాయి మిఠాయి పొట్లం కట్టడానికి. నువ్వు రావటానికి ముందు కాస్త బియ్యం, కాస్త పచారి కొట్టు సామాన్లు కొన్ని పెడదాం అనుకున్నాను.
3 రూపాయలు ఉన్నాయి. ఇవి కూడా ఖర్చు అయిపోతే ఆదుకోవడానికి శ్రీశ్రీ కూడా లేడు. మా నాన్నగారితో బీరాలు పలికాను, నా బ్రతుకు నేనే బ్రతుకుతానని. ఎలాగైనా బ్రతకాలనుకుంటే ఎలాగోలా బ్రతికేద్దును, కానీ ఇలాగే బ్రతకాలనుకున్నాను. అది వీలు పడదు ఈ దేశంలో. నా చుట్టూ స్వార్థం చేస్తున్న వలయ తాండవాన్ని సహించలేకపోయాను. అందుకే ఏ ఉద్యోగంలోనూ నిలబడలేకపోయాను. కానీ ఎన్ని రోజులైనా ఉండగలను చెప్పు. ఆదర్శాలు అన్నం పెట్టవు. ఆకలి ఊదే నాదస్వరానికి ఆటకు తప్పదు మనిషి. ఆకలి నన్ను బలహీనపరుస్తుంది, కానీ అది నన్ను బలి తీసుకోగలదా? అది చూస్తాను. నేనే నాశనం అయినా సరే నా ఆశయాల్ని నాశనం చేసుకోను. కానీ నిన్ను మాత్రం ఈ యజ్ఞంలో సమిధని కానివ్వను. నీకు ఒక పూట భోజనం ఇవ్వగలననే నమ్మకం శ్రీశ్రీ గారి పుస్తకాలతో పోయింది. నీ బ్రతికేదో నువ్వు బ్రతుకు, సుఖంగా బ్రతుకు. ఎప్పుడైనా తీరిగ్గా ఉన్నప్పుడు ఈ పిచ్చివాడిని తల్లి.
చెప్పినట్టు వచ్చినందుకు చాలా thanks. ఇప్పుడే నేనేమన్నానో తెలుసా? బిచ్. I'm sorry, క్షమించు. మనం పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమా లేదా?
ఇష్టమే, కానీ ఒక కండిషన్. మన పెళ్లి జరగాలంటే పెళ్లికి ముందు మీరు నాకు సహాయం చేయాలి. ఒకరికి ఉద్యోగం సంపాదించి పెట్టాలి.
ఉద్యోగమా?
మీకెన్నో ఫ్యాక్టరీలు, కంపెనీలు, ఆఫీసులు ఉన్నాయి కదా.
ఆల్ రైట్, ఎవరికి ఉద్యోగం?
రంగాకి.
రంగా రంగా, వాడికి మన పెళ్లికి ఏమిటి సంబంధం? నో, వీల్లేదు.
ఇది బ్లాక్మెయిల్ చేయడమే. దేవి, నీకేం కావాలని అడుగు, ఎనీథింగ్ అండర్ the sun, ఏం కావాలన్నా, కానీ ఇంకెవరి కోసం అడగద్దు. ఓకే, రంగాకి ఉద్యోగం కావాలి. ఓకే,
thanks.
ఎప్పుడు ముహూర్తం పెట్టుకుందాం?
ముందు ఉద్యోగం. Thanks. ఉద్యోగం లేక తన కడుపే తనకు బరువుగా ఉన్న స్థితిలో నేను ఇంకో బరువు కావటం నాకు ఇష్టం లేదు. సజావైన ఉద్యోగం కావాలట, సక్రమంగా దొరకాలట, ఎవరి సిఫార్సులు ఉండకూడదట. అన్ని ఆదర్శాలే. ఈ రోజులో ఇది సాధ్యమా? మెలికలు తిరిగిన దోవలో మనం కూడా మెలికలు తిరిగి నడవాలి. ముక్కుకు సూటిగా పోతానంటే ఎక్కడికి చేరుకున్నట్టు ఎత్తు తక్కువ గుమ్మంలో మనం తల వంచుకొని నడవాలి. ఎత్తును తలదించనంటే ఎవరికి నష్టం? నాకు కీడు జరిగినా సరే అతనికి మేలు జరగాలనే నిర్ణయంతోనే ప్రతాప్కు మాటిచ్చాను. ప్రతాప్ ద్వారా రంగాకు ఉద్యోగం దొరకాలి. అందుకోసమే ఇదంతా ఎవరితోనైనా చెప్పుకోవాలనిపించింది, మీతో చెప్పాను. మిస్టర్ భరణి, నేను చేసిన దాంట్లో తప్పేదైనా ఉందా?
What are you looking at?
Simply.
Oh, sir മലയാളിയാണോ?
ഞാൻ മലയാളിയാണെന്ന് എങ്ങനെ മനസ്സിലായി?
സാറിന്റെ ആ സിംപ്ലി പോരെ.
നിങ്ങൾ മലയാളിയാണോ?
ഇല്ല, ആന്ധ്രുണ്ണി.
പിന്നെ എങ്ങനെ ഇത്ര നന്നായി മലയാളം സംസാരിക്കുന്നു?
3 సంవత్సరాలు ఉద్యోగం లేకుండా ఉన్నాను. ఊరికే పొద్దుపుచ్చడం కన్నా కొత్త భాషలు నేర్చుకున్నాను.
ഇപ്പൊ എന്ത് ചെയ്യുന്നു?
ഇപ്പോ ഗുജറാത്തി പഠിക്കുകയാണ്.
ഏതുവരെ പഠിച്ചു?
ഞാനൊരു MA വായിച്ചിട്ടുണ്ട്.
ഓ my God,
My God എന്ന് പറഞ്ഞാൽ പോരാ, my God's എന്ന് പറയണം. എന്നെപ്പോലെ 1 ലക്ഷം പേര് MAയും വായിച്ചിട്ട് ഉദ്യോഗം ഇല്ലാണ്ട് അലയുകയാണ്.
ലക്ഷം പേർക്ക് ഞാൻ നിങ്ങൾ ഉദ്യോഗം കൊടുക്കും? സാധ്യമല്ല. പക്ഷെ ഒരാൾക്ക് തരും. നിങ്ങൾ ലക്ഷത്തിലൊരുത്തനാണ്.
ఏమిటి?
ముహూర్తాలు 27th, 30th, next month 5th, 12th. నీకే రోజు బాగుంటుంది?
మీరే తేదీ అన్నా సరే.
అయితే ఈ నెల 27th పెట్టుకుందాం.
ఈలోగా రంగాకు ఉద్యోగం దొరుకుతుందా?
ముందు మన పెళ్లి కానీ.
ముందు ఉద్యోగం దొరకాలి కదా.
ప్లీజ్.
ప్లీజ్.
మరి మా నాన్నతోటి మాట్లాడాలి.
పెళ్లి విషయమా?
అది ఇప్పుడో మాట్లాడేశాను. అతని ఉద్యోగం విషయం.
అది కూడా మాట్లాడండి.
బాస్టర్డ్.
ఇదిగో చూడండి.
ఉద్యోగం ఇప్పించడమే కండిషన్, తిట్టకూడదని కాదు. బాస్టర్డ్. దేవి, మన్మథలీల సినిమా చూసావా? ఆ ఐస్ క్రీము నే కాకూడదా అనిపిస్తుంది. ఏం దేవి, మన పెళ్లి గురించి కలలు కంటం లేదా?
లేదు, ఆలోచిస్తున్నాను
ఏమని?
అది జరుగుతుందా లేదా అని.
ఎందుకంత సందేహం?
రంగాకు మరో వారంలో ఉద్యోగం దొరకపోతే మన పెళ్లి గురించి ఆలోచించవలసిందే.
మా నాన్నని ఇంకా కలుసుకోవడమే కుదరలేదు దేవి.
ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటూ నాన్నను కలుసుకోవటం కుదరలేదంటే ఎలాగండి? మీకు ఇష్టం లేదు, పెళ్లి చేసుకుని నన్ను మోసం చెయ్యాలని చూస్తున్నారేమో అనిపిస్తుంది నాకు.
నాకే అనిపిస్తుందో తెలుసా, కట్టుకున్న తర్వాత ప్రతిరోజు రంగాకి 100 రూపాయలు ఇంక్రిమెంట్ ఇస్తేనే రాత్రులు నువ్వు నా వైఫ్గా ఉంటావేమో అనిపిస్తుంది.
Stop that nonsense.
Okay okay okay. ఎవరిది ఎవరిది? Your so called friend పనే కదా. ఉదయం 8 గంటలకు మా ఇంటికి రా, నాన్న ఇంట్లో ఉంటారు. నీ ఎదురుకుండానే వాడికి ఉద్యోగం ఏర్పాటు చేస్తాను. And in future don't doubt my sincerity.
Hello young man,
నమస్కారం.
sit down, sit down. നിങ്ങൾ ആരാ?
ఎవరా? వస్తానండి
ഇരിക്കൂ ഇരിക്കൂ. നിങ്ങൾ ആരാണെന്ന്?
సార్. ఇవాళ పొద్దునే మీరు రన్నింగ్, నేను లక్ష్యത്തിൽ ഒരുത്തനാണെന്ന് നിങ്ങൾ പറഞ്ഞില്ലേ?
Yes yes. നിങ്ങളെ ഞാൻ എപ്പോഴാ വരാൻ പറഞ്ഞത്? എനിക്ക് മെമ്മറി പവർ അല്പം കുറവാണ്.
അല്പമല്ല, വളരെ. സാറ് എന്നെ ഇന്ന് വരാൻ പറഞ്ഞു. പക്ഷെ രാവിലെയാണോ രാത്രിയിലാണോ എന്ന് പറഞ്ഞില്ല. അതുകൊണ്ട് സായന്തരം വന്നു. സായന്തരം വന്നാൽ പണക്കാര്, that is നിങ്ങൾ നല്ല സ്പിരിറ്റിലുണ്ടാവല്ലോ.
Oh no no no, only 2 pegs.
2 pegs തന്നെയാണോ? സാറിന് മെമ്മറി കുറവാണല്ലോ.
Come on, let's have our dinner.
അയ്യോ, ഞാൻ ഡിന്നറിന് വന്നതല്ല, ഉദ്യോഗം.
ഫസ്റ്റ് ഭക്ഷണം, പിന്നെ ഉദ്യോഗം. Come on.
അത് ശരിയാണ്. സാറ് ഇങ്ങനെ ഒരു മെമ്മറി വെച്ചോണ്ട് എങ്ങനെയാ ബിസിനസ് ചെയ്യുന്നത്?
Very simple. എന്റെ ചുറ്റുമുള്ള എല്ലാവരും ബുദ്ധിശാലികളാ.
അപ്പൊ നിങ്ങളോ?
ആ പ്രതാപൻ, മീറ്റ് മിസ്റ്റർ. സാരമില്ല, MA പഠിച്ചിട്ടുണ്ട്, വെരി ഇന്റലിജന്റ്, പക്ഷെ ഉദ്യോഗമില്ല.
നമ്മുടെ ജംബക് ബ്രാഞ്ചിൽ ഒരു ഉദ്യോഗം കൊടുക്കാമെന്ന് ആലോചിക്കുന്നു. ആ, ഇതെന്റെ മകൻ പ്രതാപ്, ഇതവന്റെ ഗേൾഫ്രണ്ട് മിസ്. സാരമില്ല.
నేను చెప్పాను కదా దేవి.
ആ, ദേവി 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 ദേവി. ആ, നിങ്ങൾക്ക് മൺഡേ മോർണിംഗ് മുതൽ ഡ്യൂട്ടിയിൽ ജോയിൻ ചെയ്യാം.
എനിക്ക് ഈ ഉദ്യോഗം വേണ്ട.
അതെന്താ പെട്ടെന്ന് മറ്റുദ്യോഗം എന്തെങ്കിലും കിട്ടിയോ?
ഇല്ല,
പിന്നെ
എനിക്കിഷ്ടമില്ല, അത്രയേ ഉള്ളൂ.
ജോലി എന്താണെന്ന് ചോദിച്ചില്ല, കൂലി എന്താണെന്ന് പറഞ്ഞില്ല. അതിനു മുമ്പ്.
కూలి లేకపోయినా పర్వాలేదు, కానీ ఇలా ఇలా దొరికిన ఉద్యోగం నాకు అక్కర్లేదండి.
Look mister.
I don't want a pin top job. క్షమించండి.